నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య 7, విధి సంఖ్య 2 గురించి, వాళ్ళ బలాలు బలహీనతల గురించి, వాళ్ళ విద్య గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 7, విధి సంఖ్య 3 వీళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరి బలాలు, బలహీనతలు, విద్య వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా సరే 7 కానీ 16, 25 ఈ తేదీలలో జన్మించి వీళ్ళ యొక్క విధి సంఖ్య 3 అవుతుందో వీరంతా కూడా ఈ వర్గానికి చెందిన వాళ్ళే. వీరిపై కేతుగ్రహ ప్రభావము, గురుగ్రహ ప్రభావం ఉంటుంది. వీళ్ళు సాంప్రదాయకంగా ఉంటారు, ఆధునికతగా కూడా ఉంటారు. ఈ రెండు కలయికతో తమ ఆలోచనలను అందంగా తెలియజేస్తారు వీళ్ళు. వీరు ముక్కుసూటిగా మాట్లాడే తత్వం గల మనుషులు. వీళ్ళు మంచి ఆలోచనాపరులు, సమాజానికి మంచి మార్గం చూపేవాళ్ళుగా కూడా ఉంటారు వీళ్ళు. వీరికి ఫ్రెండ్స్ అంత ఎక్కువగా ఉండరు, తక్కువగా ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే అది తీరేంత వరకు విశ్రమించరు. నూతన వస్తువులను కనుగొనే సామర్థ్యం ఉన్నవాళ్ళు వీళ్ళే. వీళ్ళు కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్ అంటే ఆసక్తి చూపుతారు. MCA, engineering, electrical, medicine వీటిల్లో కూడా కొంతమందికి ఆసక్తి ఉంటుంది. మెడికల్ షాపులు కూడా ఉంటాయి వీళ్ళకి కొంతమందికి. వేద పండితులు, పురోహితులు, దేవాలయాలు నిర్మించడం, సంగీతం, నాట్యం, కళలు వీటి మీద వీటికి ఆసక్తి ఎక్కువ. వీళ్లకు అనుకూలమైన పేర్లు ఉంటే మాత్రం గణితం, ఇంజనీర్లు, వైద్యులు, పారిశ్రామికవేత్తలు ఒకటని కాదు కానీ అన్నీ వీళ్ళయ్యే అనుకోవాలి. అయితే మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిసి మంచి పేరు పెట్టినట్లయితే మంచిది. కొత్త పాత కలయిక వీళ్ళది. ఈ నంబర్స్లో పుట్టిన వారికి కోపం ఎక్కువ, ఇతరుల తప్పులు ఇట్టే కనిపెడతారు వీళ్ళు. కళలలో రాణిస్తారు. గణితం అన్నా ఇష్టమే వీళ్ళకి. అతీంద్రియ శక్తులు వశమవుతాయి. రాజకీయాల్లోనూ రాణిస్తారు. న్యూమరాలజీలో ఈ 7 3 కలయికను డెడ్ యాంటీ కాంబినేషన్ అంటారు. అందుకని మంచి న్యూమరాలజీని కలిస్తే మంచిది. మంచి పేరు ఇచ్చినట్లయితే మంచిది. వీరు ముభావంగా ఉండడం వల్ల వ్యాపారాలలో కూడా రాణించలేరు. అనుకూలమైన నామం ఉంటే మంచిది. లేకపోయినట్లయితే జీవిత భాగస్వామితో కూడా గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కసారి ఆడంబరంగాను ఉంటారు, ఒక్కొక్కసారి సాధారణంగా కూడా కనిపిస్తారు వీళ్ళు. అనుకూలమైన పేరు ఇచ్చినట్లయితే ఈ నెగటివ్స్ అన్నీ కూడా పోయి పాజిటివ్ అయ్యే అవకాశాలు ఎక్కువ. ఇది ఈరోజు వీడియో 7-3 కాంబినేషన్ గురించి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.